శైలేంద్ర రూమ్లో ఎలకల్ని వదులుతారు కదా, శైలేంద్ర నైట్ అంతా ఎలకలతో బాధపడుతూ ఉంటాడు. ఆ ఎలకలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి శైలేంద్రని. కానీ కదలడానికి కూడా వీలు లేకుండా కాళ్ళు చేతులు కట్టేసి ఉండటంతో ఏమీ చేయలేక అలా నిస్సహాయంగా ఉంటాడు శైలేంద్ర. రిషి, వసు, అనుపమ, మహేంద్ర నలుగురు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నాన్న, అసలు శైలేంద్ర ఏమైనట్టు ఎవరికీ అర్థం కావట్లేదు. ఎవరికీ చెప్పకుండా తను ఎక్కడికి వెళ్ళినట్టు? నిజంగా తను కావాలని ఎక్కడికైనా వెళ్ళాడా, లేకపోతే ఎవరైనా శైలేంద్రని తీసుకువెళ్ళారా? ఏమీ అర్థం కావట్లేదు అని అంటాడు మహేంద్ర. శైలేంద్రని చూడాలని అంత కోరికగా ఉందా మావయ్య అని అంటుంది వసు. చిచ్చి, వాణ్ణి చూడాలని కాదమ్మా, వాడికి నా కొడుకు శిక్ష వేస్తుంటే చూడాలని. నా కోరిక తీరకుండానే వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు అని అంటాడు మహేంద్ర. మీరేం బాధపడకండి మావయ్య, శిక్ష తప్పక పడుతుంది అని అంటుంది వసుధార. ఎప్పుడమ్మా శిక్ష పడేది? వాడు దొరుకుతున్నాడు అనుకున్న ప్రతిసారి ఎస్కేప్ అవుతున్నాడు ఏదో విధంగా. ఇప్పుడు కూడా వాడు హాస్పిటల్లో లేకుండా ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావట్లేదు అని అంటాడు మహేంద్ర. మావయ్య మీరేం బాధపడకండి, మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది అని అంటుంది వసుధార. ఎలా అమ్మా, వాడు లేడు కదా అని అంటాడు మహేంద్ర. బహుశా ఇప్పుడు శిక్షించబడుతున్నాడేమో, ఎవరికి తెలుసు అని అంటుంది వసుధార. మహేంద్ర అనుమానంగా వసుధార వంక రిషి వంక చూస్తూ ఉంటాడు. ఏం చెప్తున్నావమ్మా, ఏం మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావట్లేదు, కొంచెం క్లారిటీగా చెప్పు అని అంటాడు అనుమానంగా మహేంద్ర. దీనిలో అర్థం కాకపోవడానికి ఏముంది మావయ్య, బహుశా శైలేంద్రకి ఇప్పుడు శిక్ష పడుతుందేమో, ఎవరైనా కిడ్నాప్ చేసి శైలేంద్రని శిక్షిస్తున్నారేమో అని అంటుంది వసుధార. అంటే శైలేంద్ర కిడ్నాప్ అయ్యాడా? ఆ కిడ్నాప్ చేసింది మీరేనా అని అంటాడు మహేంద్ర అనుమానంగా. డాడ్, ఇది మరీ బాగుంది, వసుధార ఏదో కిడ్నాప్ అయ్యాడేమో శిక్ష పడుతుందేమో అంటే మీరు ఏకంగా మమ్మల్ని కిడ్నాపర్సే చేసేసారా అని అంటాడు రిషి. లేదు రిషి, ఏమీ లేకపోతే వసుధార ఎందుకు ఇలా మాట్లాడుతుంది, వసుధార మాటల్లో ఆంతర్యం అర్థమవుతుంది నాకు అని అంటాడు మహేంద్ర. ఏ వసుధార, నీకెప్పుడేం మాట్లాడాలో తెలియదా? డాడ్తో ఎందుకు అంటున్నావు అలా? డాడ్ పొరపాటున పెదనాన్నతో చెప్పేస్తే అని అంటాడు రిషి మెల్లగా. సార్, మావయ్యకి చెప్తే ఏమవుతుంది, మావయ్య కూడా సంతోషంగా ఫీల్ అవుతారు కదా. అయినా నేను డైరెక్ట్గా చెప్పేయలేదు కదా, ఇండైరెక్ట్గా హింటిద్దామని అలా చెప్పాను. ఇది కూడా తప్పేనా సార్ అని అంటుంది వసుధార. డాడ్కి అనుమానం వచ్చింది. ఇప్పుడు డాడ్ పొరపాటున పెదనాన్న బాధపడుతున్నారు అని ఈ విషయాన్ని పెదనాన్నకు చెప్పేస్తే మన ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోతుంది అని అంటాడు రిషి. అలా ఏం కాదులే సార్ అని అంటుంది వాసు.
వాళ్ళిద్దరూ గుసగుసలాడుకోవడం చూసి, ఏంటి నాన్న రిషి, ఏంటమ్మా వస్తారా, ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? మీరు నాకు చెప్పకపోయినా నాకు అర్థమవుతుందమ్మా, మీరు దేనికోసమో భయపడుతున్నారు. ఈ విషయాన్ని నేను మా అన్నయ్య బాధపడుతున్నాడు అని మా అన్నయ్యకి చెప్పేస్తానేమో అని మీరు ఆలోచిస్తున్నారు కదా, మీకన్నా మా అన్నయ్య నాకు ఎక్కువేం కాదమ్మా అని అంటాడు మహేంద్ర. మావయ్య అని అంటుంది వస్తారా. అవునమ్మా, మీరు నాకు ఈ విషయాన్ని చెప్పాలా చెప్పకూడదా అని ఆలోచిస్తున్నారు, కానీ నాకు అర్థమవుతుంది ఆ శైలేంద్రని మీరు కిడ్నాప్ చేసి శిక్షిస్తున్నారని. కానీ నా కల్లారా వాడు ఎలా శిక్షించబడుతున్నాడో చూడాలనుందమ్మా అని అంటాడు మహేంద్ర. డాడ్, ఈ విషయం మీకు చెప్పకూడదని కాదు డాడ్, కానీ మీది అసలే సున్నితమైన మనస్తత్వం. పెదనాన్న బాధపడుతున్నారని మీరు తట్టుకోలేక, పెదనాన్న బాధను చూడలేక మీరు ఎక్కడ నోరు జారుతారేమో అని భయంతో మీకు చెప్పకుండా దాచాము, అంతేగాని మరే ఉద్దేశము లేదు డాడ్ అని అంటాడు రిషి. నాకు తెలుసు నాన్న అని అంటాడు మహేంద్ర. ఒక పక్కన దేవయాని ఫణీంద్రతో, ఏంటండి మీరు అసలు ఏమి పట్టించుకోరేంటి? అసలు ఒక పక్కన మన కొడుకు కనిపించకుండా పోతే మీరు కంప్లైంట్ ఇవ్వరేంటి? కంప్లైంట్ ఇచ్చి ఎంక్వైరీ చేయించరేంటండి అని అంటుంది దేవయాని. ఏమని కంప్లైంట్ ఇవ్వాలి దేవయాని? ఒకవేళ డాక్టర్స్ అన్నట్టు వాడంతట వాడే ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా రెండు రోజులుండి వద్దాము అనుకున్నాడేమో. ఈలోపు మనం టెన్షన్ పడి కంప్లైంట్ ఇవ్వడం ఎందుకు? రెండు రోజులు వెయిట్ చేద్దాము. హాస్పిటల్లో ఉండి ఆ ట్రీట్మెంట్కి భరించలేక, ఆ ఇంజక్షన్ చేయించుకోలేక పారిపోవాలనిపించి ఎక్కడికైనా వెళ్ళిపోయాడేమో. వస్తాడులే, నువ్వేం కంగారు పడకు. రెండు మూడు రోజులు వెయిట్ చేసి అప్పటికీ రాకపోతే అప్పుడు కంప్లైంట్ ఇద్దాము అని అంటాడు ఫణీంద్ర. ఈ ఇంట్లో నా బాధను అసలు పట్టించుకునే వాళ్ళే లేరు అంటూ బాధపడుతూ దేవయాని ఆలోచిస్తూ ఉంటుంది. ఈయనేమో వాడే వస్తాడు అంటున్నారు, వాడేమో అసలు ఫోన్ కూడా చేయలేదు, ఎక్కడున్నాడో ఏంటో అని ఏమీ తెలియట్లేదు. ఇప్పుడు నేను వాడు ఎక్కడున్నాడో అనేది ఎలా తెలుసుకోవాలి? వాడు క్షేమంగానే ఉన్నాడా లేదా అనే ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఈ అమ్మకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా. ఫోన్ కూడా చేయలేదంటే ఏమనుకోవాలి? ఒకవేళ వాడి దగ్గర ఫోన్ లేదా, ఎవరి దగ్గరైనా తీసుకుని చేయొచ్చు కదా. ఇప్పుడు శైలేంద్ర ఎక్కడున్నాడు అనేది నేను ఎలా తెలుసుకోవడం? దర్శన్ దగ్గరికి వెళ్ళి దర్శన్ అడగాలి. శైలేంద్రను ఎక్కడున్నా వెతికించమని దర్శన్కి చెప్పొస్తాను, ఇప్పుడే వెళ్తాను అనుకుంటూ దేవయాని బయలుదేరుతుంది. దేవయాని ఎక్కడికి వెళ్తున్నావు అని అంటాడు ఫణీంద్ర. ఎక్కడికి ఏంటండి, రిషి ఉన్నాడు కదా, రిషి దగ్గరికి వెళ్ళొస్తాను. రిషి అయినా సరే వాళ్ళన్ని గురించి పట్టించుకుంటాడేమో, వాడినైనా అడిగొస్తాను అని అంటుంది దేవయాని. ఈ రాత్రి వేళ ఇప్పుడెందుకు, రేపు వెళ్ళొచ్చులే అని అంటాడు ఫణీంద్ర. లేదండి, నా తల్లి మనసు అప్పటి వరకు ఊరుకోదండి, నా కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేయాలి, నేను వెళ్తున్నానండి అని అంటుంది దేవయాని. ఉండు నేను కూడా వస్తాను అని అంటాడు ఫణీంద్ర. అత్తయ్య నేను కూడా వస్తాను అని ధరణి కూడా వెళ్తుంది. అలా ముగ్గురు ఇంకా మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తారు.
దర్శన్ దర్శన్ అనుకుంటూ దేవయాని లోపలికి అడుగు పెడుతుంది. దేవయాని దర్శన్ దర్శన్ అని పిలుస్తూ ఉంటే ఫణీంద్ర, ధరణి దేవయాని వంక విచిత్రంగా అలానే చూస్తూ ఉంటారు. రిషి, వసు, మహేంద్ర సోఫాలో కూర్చుని మాట్లాడుకునే వాళ్ళు దర్శన్ దర్శన్ అని దేవయాని హడావుడిగా వస్తూ ఉంటే ఆశ్చర్యంగా చూస్తూ లేచి నిలబడతారు. దేవయాని దేవయాని ఏంటి మన రిషిని పట్టుకుని దర్శన్ అని పిలుస్తున్నావు అని అంటాడు ఫణీంద్ర. అవునత్తయ్య, రిషిని దర్శన్ అని పిలుస్తున్నారేంటి అని అంటుంది ధరణి. ఏంటి ఇప్పుడు నేను దర్శన్ అని పిలిచానా? అబ్బా వీళ్ళకి నేనేంటి ఇలా అడ్డంగా దొరికిపోయాను అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. వదిన గారు దొరికిపోయారు, ఇప్పుడైనా నిజం చెప్తారో లేకపోతే ఎలా కవర్ చేసుకుంటారో చూడాలి అనుకుంటూ మహేంద్ర ముసుముసుగా నవ్వుకుంటూ ఉంటాడు. వసు, రిషి కూడా ముసుముసుగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఏమీ తెలియని వాడిలా రిషి, ఏంటి పెద్దమ్మా దర్శన్ దర్శన్ అని పిలుస్తున్నారు, దర్శన్ ఎవరు అని అంటాడు. ఆ దర్శన్ కాదు, రిషి రిషి అని పిలిచాను, మీకు దర్శన్లా వినిపించుంటుంది అని అంటుంది దేవయాని. ఓహో వదిన గారు బాగానే కవర్ చేసుకుంటున్నారే అని అనుకుంటూ ఉంటాడు మహేంద్ర. అయితే వదిన గారు మా అందరి చెవులు సరిగా పనిచేయట్లేదు అంటున్నారా అని అంటాడు మహేంద్ర కావాలనే. ఆ విషయాలేమీ నాకు తెలియదు మహేంద్ర, నేను మాత్రం రిషి అనే పిలిచాను అని అంటుంది దేవయాని. లేదత్తయ్య, మీరు దర్శన్ అనే పిలిచారు, నా చెవులకి స్పష్టంగా వినిపించింది అని అంటుంది ధరణి. ఏ ధరణి, నువ్వు కొంచెం సేపు నోరు మూసుకుంటావా? మనం ఎందుకు వచ్చాము, మనం ఏం మాట్లాడుతున్నాము, నేను వచ్చిన సంగతి రిషితో చెప్పనివ్వండి అని అంటుంది దేవయాని. సరే అత్తయ్య చెప్పండి చెప్పండి అని అంటుంది ధరణి. ఏంటి పెద్దమ్మ ఇంత రాత్రిపూట వచ్చారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు అని అంటాడు రిషి. చూడు రిషి, మీ అన్నీ కనిపించకపోతే మీ పెదనాన్నగారు వాడే వస్తాడులే, వాడెక్కడికి వెళ్తాడు అంటున్నారు. రెండు మూడు రోజుల తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇద్దాంలే వాడు రాకపోతే అంటున్నారు. కానీ అప్పటి వరకు నా తల్లి మనసు అంగీకరించడం లేదు. వాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలని చాలా ఆరాటంగా ఉంది. నువ్వైనా వాడి గురించి ఎంక్వైరీ చేయించి నువ్వు వాడెక్కడున్నాడో కనుక్కో రిషి, మీ అన్నయ్య కనిపించకుండా ఉంటే నీకు బాధ్యత లేదా అని అంటూ ఉంటుంది దేవయాని. పెద్దమ్మ, అన్నయ్య కనిపించకుండా పోయి రెండు రోజులే అయినా మీరు ఇంత తల్లడిల్లుతున్నారే. నా కన్న తల్లికి నన్ను దూరం చేసి నన్ను చూపించకుండా నా తల్లిని ఇంట్లో నుంచి గెంటేశారు. ఇరవై సంవత్సరాలలో ఎప్పుడూ నా తల్లిని తీసుకువద్దామని, నా తల్లి దగ్గరికి నన్ను చేర్చుదామని మీరు ఎప్పుడూ అనుకోలేదు. మరి నా కన్న తల్లి గుండె ఎంత విలవిలలాడుంటుంది పెద్దమ్మ, ఎంత పరితపించుంటుంది ఈ కొడుకు కోసం. మరి అప్పుడు అనిపించలేదా పెద్దమ్మ మీకు బాధ? మీ కన్న కొడుకు కనిపించకపోయేసరికి అనిపిస్తుందా బాధ అని అంటాడు రిషి. దేవయానికి సౌండ్ ఉండదు, షాక్ అయిపోతుంది. వీడేంటి ఈ దర్శన్ గాడు రిషిలా మాట్లాడుతున్నాడు?
రిషి గురించి అంతా తెలుసుకున్న తర్వాత వాడే రిషిలా ఉంటున్నాడు కాబట్టి, రిషి స్థానంలో ఉంటున్నాడు కాబట్టి రిషిలా ఫీల్ అయ్యి ఇలా మాట్లాడుతున్నాడా, అసలు దర్శన్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. పాపం వదిన గారు కన్ఫ్యూజన్లో పడినట్టున్నారు. వీడు దర్శన రిషినా అర్థం కాక సమాధానం ఏం చెప్పాలో తెలియక సతమతమవుతున్నట్టున్నారు వదిన గారు. ఏదేమైనా సరే రిషి వదిన గారిని భలే ఇరికించాడు, సమాధానం చెప్పలేకపోతుంది అనుకుంటూ ఉంటాడు మనసులో మహేంద్ర నవ్వుకుంటూ ముసిముసిగా. పెద్దమ్మ సమాధానం ఏం చెప్పట్లేదేంటి అని అంటాడు రిషి కావాలనే. రిషి అది అది అని తడబడుతూ ఉంటుంది దేవయాని. అంటే మీరు మాత్రమే కన్నతల్లా, మిగతా వాళ్ళు కన్నతల్లులు కాదు అని మీ ఉద్దేశమా? మీది మాత్రమే కన్న ప్రేమ, మిగతా వాళ్ళది కన్న ప్రేమ కాదు అని మీ ఉద్దేశమా అని అంటాడు రిషి. రిషి అలా అడుగుతూ ఉంటే దేవయానికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతూ ఉంటుంది రిషి అడిగే ప్రశ్నలకి. వీడేంటి నన్ను ఇలా తగులుకున్నాడు, వీడు దర్శన్ అయినా? దర్శన్ గాడు రిషి క్యారెక్టర్లో ఉండి నిజంగానే రిషిలా ఫీల్ అయిపోయి ఇలా మాట్లాడుతున్నాడేంటి? రే నువ్వు దర్శన్వరా, నీ క్యారెక్టర్లో నుంచి బయటకు రా ఒకసారి. నిన్ను ఈ క్యారెక్టర్లో నుంచి బయటికి ఎలా తీసుకురావాలో నాకు అర్థం కావట్లేదురా రే దర్శన్గా అనుకుంటూ ఉంటుంది మనసులో దేవయాని. ఏంటి పెద్దమ్మ అలానే నిలబడిపోయి షాకింగ్గా చూస్తున్నారు, ఏమైనా కలగన్నారా ఏంటి? నేను అన్నయ్యని వెతికిస్తాను అని చెప్పాను కదా, అయినా సరే మీరు అలానే నిలబడిపోయి అలానే చూస్తున్నారెందుకు అని అంటాడు దేవయానిని కన్ఫ్యూజ్ చేస్తూ రిషి. అంటే ఆ మాటలన్నీ దర్శన్ అన్నట్టు నేను ఊహించుకున్నానా, నిజంగానే అన్నాడా? అసలు నాకు అంతా కన్ఫ్యూజ్డ్గా ఉంది, అసలు ఏం జరుగుతుంది అని అయోమయంలో పడుతుంది దేవయాని. రిషి సార్ మీరు సామాన్యులు కారు. అక్కడ శైలేంద్రని ఎలా ఆడుకుంటున్నారో ఇక్కడ దేవయాని మేడం కూడా అలానే ఆడుకున్నారు. భలే కన్ఫ్యూజన్లో పడేశారు దేవయాని మేడంని అని అనుకుంటూ రిషిని అలానే చూస్తూ ఉంటుంది వస్తారా. నాన్న రిషి నువ్వు సూపర్ నాన్న, దేవయాని వదన్ని భలే కన్ఫ్యూజన్లో పడేశావు. అసలు ఏది నిజమో ఏది భ్రమో తెలియక సతమతమైపోతుంది దేవయాని వదిన అని నవ్వుకుంటూ ఉంటాడు రిషిని చూస్తూ మహేంద్ర. రిషి మీ అన్నయ్య కనిపించట్లేదని బాధతో మీ పెద్దమ్మ ఏదేదో మాట్లాడుతుంది, అవేం పట్టించుకోకు రిషి, మేము వెళ్తున్నాం అని అంటాడు ఫణేంద్ర. సరే పెదనాన్న అని అంటాడు రిషి. ఇంకా దేవయాని పద వెళ్దాం ఇంటికి అని అంటాడు ఫణేంద్ర. దేవయాని ఫణేంద్ర ధరణి ఇంకా ఇంటికి బయలుదేరతారు. I'm very sorry వదిన, నేను ఏదైనా సమాధానం చెప్పుకోవాలి అంటే అది మీకు చెప్పుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు రిషి ధరణిని చూస్తూ. ధరణి గుమ్మం వరకు వెళ్ళి వెనక్కి తిరిగి రిషి వసులను చూస్తూ, రిషి మా ఆయన వల్ల నువ్వెంత బాధపడ్డావో, మా అత్తయ్య వల్ల నువ్వేం కోల్పోయావో నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ అర్థమవుతున్నాయి రిషి. నువ్వు ఏ శిక్ష వేసినా సరే అది వాళ్ళకి తక్కువే అవుతుంది రిషి. మా ఆయన నీ దగ్గరే ఉన్నాడు అని నాకు అర్థమవుతుంది. నీ ఇష్టం రిషి, నువ్వు ఏ శిక్ష వేయాలనుకుంటే ఆ శిక్షతో శిక్షించు ఆయన్ని. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడక తప్పదు, తప్పించుకోలేరు శిక్ష నుంచి, శిక్ష పడి తీరాల్సిందే. నీ ఇష్టం రిషి అని ధరణి రిషి వంక అలానే చూస్తుంది. అలా ధరణి మాటలు కూడా రిషికి అర్థమవుతూ ఉంటాయి. మీ మనసు చాలా గొప్పది వదిన అని వెళ్ళిపోతున్న ధరణిని అలానే చూస్తూ ఉంటాడు. అలా ధరణి మనసులోని భావం రిషికి అర్థమవుతుంది. రిషి మనసులోని భావం ధరణి కూడా అర్థం చేసుకుంటుంది. అలా చూసుకుని ఇంకా ధరణి వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది. ఇంకా ధరణి చూసి బాధపడుతూ అలానే చూస్తూ ఉంటాడు రిషి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.